ప్రభుత్వం వరద సహాయక చర్యలు ముమ్మరం చేసింది. ఎక్కడైతే ముంపుకు గురైనటువంటి ప్రాంతాలకే వాటర్ బాటిళ్లను పెద్ద పెద్ద లారీల్లో సరఫరా చేస్తోంది ప్రభుత్వం. 3 రోజుల పాటు బుక్కెడు నీటి కోసం అల్లాడుతున్నటువంటి వరద బాధిత కుటుంబాలు, పిల్లలు అంతా వాహనం వద్దకు చేరుకుని వాటిని పొందే ప్రయత్నం చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి కార్తీక్ డంపియార్డ్ రోడ్ నుండి అందిస్తారు.
ప్రస్తుతం మనం డంపింగ్ యార్డ్ రోడ్ లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే ఇప్పుడే ఆహారం అనేది కూడా, ఆహార పదార్థాలు అనేది కూడా ఈ కాలనీకి చేరుకుంది. దీంతో ఒక్కసారిగా కాలనీ వాసులందరూ కూడా ఎలాగా ఆహార పదార్థాల కోసం వరద బాధితులందరూ కూడా వెళ్తున్నారనేది చూడొచ్చు. ఓవైపు ఇళ్లలో ఉన్నటువంటి సామగ్రిని అన్నింటినీ కూడా తుడుచుకుంటూనే నేరుగా ఆహార పదార్థాల కోసం ఇలాగా నేరుగా పెద్ద ఒక మినీ లారీ వచ్చింది. రావడమే ఆ యొక్క ఆహారం కోసం కావచ్చు, నీళ్ళ బాటిళ్ల కోసం మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే 2 రోజులుగా ఇక్కడ అంతంత మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో అందింది. ప్రస్తుతం వరద ఉధృతి తగ్గినటువంటి నేపథ్యంలో మొత్తం అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ యొక్క నీళ్ళ బాటలన్నింటినీ కూడా తీసుకుంటూ ఉన్నారు. ఒకవైపు నీళ్ళ బాటిళ్లు, మరొక వైపు పాల ప్యాకెట్లు, బ్రెడ్లు, ఇతర అన్ని కూడా ప్రభుత్వం అయితే అందిస్తుంది. ప్రభుత్వం అందించేటువంటి యొక్క ఆహారం కోసం, తాగునీటి కోసం, ఏ విధంగా వాటర్ బాటిల్స్ కోసం ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు కూడా పూర్తి స్థాయిలో అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఏ విధంగా తీసుకుంటూ ఉన్నారని చూడొచ్చు. పెద్ద పెద్ద బకెట్ల ద్వారా, పెద్ద పెద్ద కవర్లతో అందరూ కూడా తీసుకుంటూ ఉన్నారు. వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు, పోలీసులు అందరూ కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి. ఒక కాలనీకి ఒక లారీ అనేది పంపిస్తున్నారు. అలా లారీ వచ్చిన వెంటనే కూడా ఇలా మొత్తం కూడా అందరూ కూడా చిన్న చిన్న పిల్లలందరూ కూడా ఉన్నారు ఇక్కడికి. అందరూ కూడా వరద నీరు తగ్గిందో లేదో అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చేసినటువంటి పరిస్థితి. అందరూ కూడా చిన్న చిన్న పిల్లలే వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి నీళ్ల బాటిళ్ల కోసం, తాగునీటి కోసం బయటకు వచ్చారని చెప్పుకోవచ్చు. సో వీళ్ళందరూ కూడా గత 4-5 రోజులుగా కూడా ఈ డంపింగ్ యార్డ్ లో రోడ్డులో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా తాగునీటి కోసం ఈ విధంగా వాటర్ బాటిళ్ల కోసం పోటీ పడుతూ ఉన్నారు. ఇక్కడ కూడా చూడొచ్చు. సో ఏ వైపు చూసినా కూడా మనకు అదే కనబడుతుంది. ఎందుకంటే 3 రోజులుగా చుట్టూ నీళ్లు ఉన్నప్పటికీ కూడా గుక్కుడు నీళ్లు అనేది కూడా తాగడానికి లేకుండా పోవడంతో అందరూ కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం నీళ్ల బాటలు దొరికినటువంటి నేపథ్యంలో నేరుగా పిల్లా జల అందరూ కూడా కలిసి వచ్చి ఇలా నీళ్ల బాటిల్ అనేది కూడా తీసుకుంటూ ఉన్నారు. తీసుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతున్నారని చెప్పుకోవచ్చు. సో ఏమా వచ్చింది వాటర్ బాటిల్? లేదు. సో ఇలా చిన్న చిన్న పిల్లలు కూడా బ్యాగులు తీసుకుని వచ్చారు బాటిళ్ల కోసం. సో తాగునీటి బాటిళ్ల కోసం ఏ విధంగా వాళ్ళు చేస్తున్నారు, తీసుకుంటున్నారు అనేది కూడా మనం చూడొచ్చు. ఓవైపు వరద సహాయక చర్యలు ఓవైపు కొనసాగుతూనే ఉన్నప్పటికీ మరొక వైపు తాగునీటి కోసం, ఆహార పదార్థాల కోసం పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి బాధితులైతే అల్లాడిపోతున్నారు. వస్తున్నటువంటి ఒక వ్యాన్ తో ఎంతవరకు మేము పొందగలము అనేది కూడా వీళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి మాట. ఇలా 3 రోజుల పాటు చుట్టూరు నీళ్లు ఉన్నప్పటికీ కూడా గుక్కుడు నీరు దొరకపోవడంతో అల్లాడినటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ప్రభుత్వం పూర్తి స్థాయిలో వరద ఉధృతి అనేది తగ్గినటువంటి నేపథ్యంలో నేరుగా ఆయా కాలనీల వద్దకు, ఆయా డంపింగ్ యార్డులు ఏదైతే ఆయా రోడ్ల వద్దకు పెద్ద పెద్ద లారీలు పంపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ విధంగా పెద్ద ఎత్తున ఏదైతే కాలనీ వాసులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఏదైతే వరద సహాయాన్ని పొందుతున్నారు ఇటువంటి పరిస్థితి.